హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ udaybhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మనకు పరమేశ్వర డైరీ ఫామ్ అనే డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చాను అనమాట. మనకైతే ఇప్పుడు మనకి ఒక sardharnagar నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. ఈ డైరీ ఫామ్కి అయితే కురుగూడెం రోడ్లో అయితే చక్కగా అయితే ఉంటుంది అనమాట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇక్కడ అయితే 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఒక ఆవు అయితే ఫెయిల్ అయిపోయింది, ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు అనమాట రైతులు అయితే. ఇప్పుడు మనకి ఇక్కడ 65,000 నుంచి 60,000 నుంచి ఇక్కడ 1,05,000 1,10,000 వరకు అయితే ఉందన్నమాట. పాలు వచ్చేసి మనకు 5 లీటర్ల నుంచి ఒక 10 లీటర్లు 12 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు ఫస్ట్ అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. అన్న మీ పేరే పేరన్నా?
నా పేరు దాస్ యాదవ్ అన్న.
దాసి యాదవ్. మనకి ఇది మన ఏం డైరీ ఫామ్ అనేది?
పరమేశ్వర డైరీ ఫామ్.
పరమేశ్వర డైరీ ఫామ్. మనకి ఇప్పుడు ఏంటంటే మన తానే ఇప్పుడు లోడ్ ఎన్ని తినా?
లోడు 10 ఆవులు దిగినాయి.
10 ఆవులు లోడ్ తినాయి. మనకి అంటే బ్రీడ్ ఏమున్నా?
HF breed అన్న.
HF breed. అంటే జెర్సీ కూడా లేవా?
జెర్సీ లేవన్నా, మన తాను అన్ని HF ఉంటాయి. పూటకి 9 నుంచి 10 మధ్యలో ఇచ్చే ఆవులు ఉంటాయి.
8 నుంచి 10 లీటర్లు ఇచ్చే ఆవులు.
చిన్నవి కూడా ఉంటాయి అన్న, 5 నుంచి 6 ఇచ్చే.
అంటే మన దాని ధరలు ఎంత నుంచి పెట్టుకున్నామన్నా?
65 నుంచి 1,10,000 వరకు ఉంటాయి.
65 నుంచి 1,10,000 వరకు ఉంటాయి. ఓకే, మనకు పచ్చ కథ చెప్పనా?
దానికి వచ్చేసి 1.15 చెప్పినా.
1.15. ఇప్పుడు ఏంటంటే మనకు 60 నుంచి కూడా ఉన్నాయి ఆవులు.
పక్కన ఉన్నాయన్నా 65 అట్లా ఉన్నాయి చిన్న.
ఇప్పుడు పెద్ద ఫ్రెండ్స్, ఇది అయితే పెద్ద కాబట్టి మనకైతే ఫస్ట్ అయితే చూపిస్తాను అనమాట. మనకైతే ఈ పెద్ద కొత్త చెప్పను మళ్ళా.
ఇది వచ్చేసి పుట్టకు 10 లీటర్లు ఇస్తాను రైతు చెప్పిండు అన్న.
రైతు చెప్పిండు
మనం మిండలేమో, డెలివరీ కానీ 10 రోజులు టైం ఉంటుంది.
10 రోజులు టైం ఉంటుంది. ఇది ఎన్ని లాక్టేషన్ ఉంటుందా ముంగల?
ఇది మూడో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అంటే మూడో అవుతా అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి చూసారా బ్రీడ్ HF HF breed అంటే మనకు వచ్చేసి.
HF breed.
ఇప్పుడు ఏంటంటే దీని అయితే ఎంతవరకు కట్టుకోవచ్చు? 10 10 ఇప్పుడు రైతులు చెప్పారు కాబట్టి మనం ఎంతవరకు కట్టుకోవచ్చు?
10 వరకు పెట్టుకోవచ్చు టైం. మనమైతే 8 వరకు చెప్పొచ్చు అన్న.
8 ఫ్రెండ్స్ చూసారా, మనకైతే 8 వరకు చెప్పొచ్చు అంట. మన ఫైనల్ రేట్ ఏమన్నా ఏం చెప్తారన్నా?
తగ్గుతుంది అన్న, 5-6 వేలు తగ్గుతుంది. 1.10 1.15 చెప్తున్నా, తగ్గుతుంది 5-6 వేలు.
ఎంతవరకు చెప్తారు చెప్పు. ఓకే, 5-6 వేలు అయితే తగ్గుతా ఉంట ఫ్రెండ్స్. మనకి చూసారా దీని ఇంకా లెటర్ చూడండి, మనకి ఇంకా చాలా చేస్తారనమాట. మొత్తం లూజ్ ఉంది. మనకు 10-15 రోజులు అయితే టైం పెట్టుకోండి.
టైం ఉంది 10 రోజులు.
ఇది థర్డ్ లొకేషన్ ఆవంట మనకు వచ్చేసి. ఆవు కూడా హైట్ బాగుంది అనమాట, చూడొచ్చు. ఏంటంటే ఇది చాలా పెద్ద అనమాట. ఇదే ఫస్ట్ చూపిస్తున్నాం. ఇక నెక్స్ట్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయినాడు. అవి కూడా చిన్న ఆవులు ఉన్నాయి 60,000 నుంచి. సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
సెకండ్ వచ్చేసి 1,05,000 చెప్పినాం మనం.
1,05,000. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు చూపిస్తాను, తర్వాత చిన్న ఆవులు చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఎన్నో లొకేషన్ ఉంటుందా?
రెండో లాక్టేషన్
రెండో లొకేషన్. మనకి ఇప్పుడు డెలివరీ అయిందన్నా?
అవి కాలేదన్న, ఇంకా 10 రోజులు టైం.
ఇంకా 10 రోజులు అయితే టైం అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకి ఇంకా లెటర్ చూడండి మనకు వచ్చేసి. దీని 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంటాయి అన్న.
మనకి ఇప్పుడు దీని అయితే పాలంత కట్టుకొచ్చానా?
10 వరకు వస్తాయి టైం.
10 పూటకి. ఓకే, మనకి ఒక్కరోజు వెళ్ళి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. మనకి 2 పూటలు ఉండి చూడొచ్చు. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? ఇది HF breed అనమాట.
ఇంకా
ఇది సెకండ్ లాక్టేషన్గా?
సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. రెండో అవుతా అంట మనకు వచ్చేసి. దీని ధర వచ్చేసి చెప్పనైతే చెప్తారు. నార్మల్గా ఇక్కడ వచ్చి మాట్లాడితే మొత్తానికి అయితే తగ్గుతా అనమాట. మనకైతే చెప్పుడైతే చెప్తారు.
5-6 వేలు తగ్గుతుంది. 5-6 వేలు తగ్గుతుంది.
ఓకే, 5-6 వేలు అయితే తగ్గుతా అంట మనకి చూసినారు కదా. ఇక బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
చెయ్యి అట్లే
ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోన్నాను మళ్ళీ. నెక్స్ట్ కొత్త పనా?
ఇది ఈయన ఆవు.
ఈయన అయింది. ఓకే, మనకి ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది మూడో ఈత.
మూడైతా అవు. మనకి ఇప్పుడు వచ్చేసి మనకి దీని అయితే పాలెంత చెప్పారన్న రైతులు?
ఒక టైంకి 8-9 ఇస్తా అన్న.
8-9. ఫ్రెండ్స్, దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు వచ్చేసి అంటే డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
ఇంకా 6-7 రోజులు పడుతుంది. 6-7 డేస్ పడుతుంది.
6-7 రోజులు ఫ్రెండ్స్. ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ సమయం ఆల్మోస్ట్ మొత్తానికి అయితే అయిపోయింది అనమాట. కాకపోతే ఒక 4-5 డేస్ అయితే పెట్టుకోండి డెలివరీ సమయం అయితే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని అయితే మినిమం ఒక 6-7 పెట్టుకోవాలా పాలు?
ఆరేడు ఇస్తుంది.
6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న. బ్రీడ్ అండ్ బ్రీడ్ అన్న?
HF అన్న, క్రాస్ ఇది.
HF.
తిరిగి మేస్తుంది.
ఓకే, తిరిగి మేస్తుంది. ఓకే, మనకి రైతులా అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చి అంటే దీని ధర ఏం చెప్తారన్న?
అన్న 85,000 చెప్తున్నా అన్న. వస్తే 5-10 వేలు తగ్గుతుంది.
85,000 చెప్తున్నావు.
85,000 చెప్తున్నా, 5-6 వేలు 8,000 వరకు తగ్గుతుంది.
ఓకే, మనకైతే ఒక 85,000 చెప్తాను. 70 వరకు కూడా, 75 వరకు వస్తుంది. 75 వరకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, అవైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇది థర్డ్ లాక్ వచ్చినా?
థర్డ్ అన్న ఇది.
థర్డ్ లాక్ వచ్చినామంట. మనకైతే నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోయినాం మళ్ళీ. చూడొచ్చు, దీని అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న నెక్స్ట్ కొత్త పనా?
అలా ఇదన్నా ఇది.
ఈయన అయింది. ఓకే, ఈయన అయింది.
సెకండ్ ఇది.
ఇప్పుడు ఎంత టైం, ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
ఇది వారం రోజులు పడుతుంది.
వారం రోజులు. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
HF అన్న.
HF. ఫ్రెండ్స్ చూసారా, బోడా అనమాట.
సెకండ్ ఈత.
ఇప్పుడు మనకు వచ్చి సెకండ్ లాక్ వచ్చిన, సెకండ్ లాక్ వచ్చిన బోడా అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మనకి దీని అయితే పాలు ఎంత వరకు చెప్పారు?
అన్న 8-9 ఇస్తా అన్న ఒక టైంకు.
పూటకి 8, 16, 9, 9, 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
పూటకి 8-9. 8 ఉంది.
మనకి చూసారా, దీని వెనకాల అట్టర్ చూడండి. ఇక్కడ డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. అండ్ చూడొచ్చు, వెనకాల శనకట్టు కూడా బాగుంది మనకు వచ్చేసి. ఇప్పుడు దీన్ని పొడుగు చూద్దాం రండి. పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒక వన్ వీక్ టైం పెట్టుకొని డెలివరీ సమయం అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు అనమాట.
8-9 ఇస్తుంది.
ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అన్న.
చెక్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఒక పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. దీని ధర ఏం చెప్తారన్న?
75,000 చెప్తున్నాను.
75,000 చెప్తున్నాం. ఫైనల్ రేట్ అన్న?
ఇక్కడ వస్తే తక్కువ అవుతుంది, 5-6 వేలు తక్కువ అవుతుంది.
5-6 వేలు. 70,000కు వస్తుంది. 70,000 కూడా వస్తా అంట. మనకైతే 8-9 లీటర్లు ఇచ్చే అనమాట మనకు వచ్చేసి. చూసినారు కదా, మనం నెక్స్ట్ దొరికితే వెళ్ళిపోయినాం మళ్ళీ.
దానికి వచ్చేసి 75,000 చెప్పినాను.
75,000 చెప్తున్నాం. ఫైనల్ రేట్ అన్న?
5-6 వేలు తగ్గుతాను.
5-6 వేలు తగ్గుతుంది. 70,000కు వస్తా అనుకో ఇక.
70,000.
70,000కు వస్తుంది. ఇది ఎన్నో లాకేషన్ ఉండన్న?
రెండో లక్షలు.
రెండో లాకేషన్. ఇప్పుడు డెలివరీ అయిందా? ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
కాలేదన్నా ఇంకా. HF breed అన్న.
HF breed అంటే ఫ్రెండ్స్. దీని సన్ను చూడ, సన్కట్ చూడండి, బాగుంది మనకు వచ్చేసి. చూడొచ్చు, అన్ని సన్లు అయితే ఒక సమానం ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
పాలు 6 నుంచి 7 వరకు.
6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు చూడొచ్చు, ఆవు అయితే తిరిగి మేస్తానా యావు?
తిరిగి మేస్తాను.
ఓకే, మనకైతే బ్రీడ్ చూడొచ్చు. మనకు రైతులు ఎంతవరకు చెప్తున్నా పాలు?
రైతు 7 7 ఇచ్చిందంట అన్న, మనం లీటర్ తక్కువ చెప్పాలన్నా.
ఓకే, మనకైతే ఇక 6-6 పెట్టుకోవచ్చా? 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసి 70,000 అయితే చెప్తారు అనమాట. బ్రీడ్ అంటే HF అనమాట మనకైతే, HF breed. దీని డెలివరీ సమయం చెప్పండి అన్న.
అవునా?
డెలివరీ సమయం 3 రోజులు. ఒక 3-4 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసినారా దీని వెనకాల అట్టర్ చూడండి, అట్టర్ ఆల్మోస్ట్ అయిపోయింది. 3 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. అలా లాస్ట్ షాప్ గురించి చెప్పనా?
అన్న ఈయనైంది అన్న ఇది
ఇలా అయింది. మరి బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది?
HF అన్న ఇది.
HF. మనకి ఎన్నో లాక్ వేసి ఉంటానా?
ఇది థర్డ్ యాక్టివేషన్ ఉంటుంది
థర్డ్ లాక్ వేసి ఉంటా ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు దీని పొడుగు సన్నకట్టు చూడండి, అన్ని సన్నలు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. చూడొచ్చు. దీని అయితే పాలెం ధర కనుకొచ్చానా?
అన్న. 9 8 ఇస్తా అన్న, 8 9.
8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చా. దీని డెలివరీ సమయం అయితే 1 వీక్ పెట్టుకోవచ్చానా?
1 వీక్ ఎక్కువనే ఉంటుంది అన్న, 8 9 9 10 రోజులు ఉంటుంది అన్న, 10 డేస్ ఉంటుంది.
8 ఇప్పుడు ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఉన్న అయితే చెప్తున్నారు అనమాట మనకైతే. ఇప్పుడు 10 డేస్ అయితే టైం పెట్టుకొని డెలివరీ సమయం అయితే మనకి ఇప్పుడు దీని ఏదైతే 8-9 వరకు అయితే పాలు పెట్టుకోమంటారు మనకైతే. దీన్ని పొడుగు కూడా అండి మనకైతే ఇక సన్లు అన్నీ అయితే సమానం ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు మనకి ఇది బ్రీడ్ HF.
చెప్పు అన్న 85,000.
దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ? 85,000 చేస్తాను. ఫైనల్
ఫైనల్ ఇటుకు వస్తే తక్కువ అవుతుంది అన్న, 5-6 వేలు తక్కువ అవుతుంది.
5-6 వేలు. ఒక 80,000 పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఇంకా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట మనకి.
ఓనర్ దగ్గరకు వస్తే తక్కువ ఉంటుంది అన్న, అంగట్లో అంటే ఎక్కువనే ఉంటుంది,
ఓకే, మనకైతే వీడియోలో నార్మల్గా చెప్పే రేట్ అయితే చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మనకైతే ఇక చూడొచ్చు అవైతే బ్రీడ్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయిందండి.